నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో హద్దు మీద ఇంటి నిర్మాణం. చాలామందికి సందేహాలు ఉన్నాయండి. అంటే ఇంటి హద్దు మీద అంటే బౌండరీ మీదనే ఇంటిని నిర్మాణించడం జరుగుతుంది చాలా ఇళ్లల్లో. సో అలా నిర్మిస్తే ఎలా జరుగుతుంది, ఎలా నిర్మిస్తే మంచి ఫలితాలు ఉంటాయి, చాలామంది చేసే తప్పిదాలేంటి, చాలామంది చేసే మంచి ఏంటో కూడా ఈ వీడియోలో చర్చిద్దాం. హద్దు మీద ఇంటి నిర్మాణం చూడండి స్వామి, ఇది నార్త్, ఉత్తరం దిక్కు. కొంతమంది ఉత్తరాన్ని బేస్ చేసుకొని కూడా దీని మీద కూడా నిర్మాణం చేస్తారు. ఈ ఉత్తరాన్ని బేస్ చేసుకొని ఎవరైతే ఉత్తరాన్ని బేస్ చేసుకొని ఇంటి మీద నిర్మాణం చేస్తారో వారికి ప్రమోషన్ ఉండదండి. ఒకవేళ వారు వ్యాపారస్తులు అనుకోండి, వారికి అభివృద్ధి ఉండదు. ఇది కమర్షియల్కు వేరండి. కమర్షియల్ అంటే షటర్ ఇంతే ఉంది, నో హద్దు ఏమీ ఉండదు కాబట్టి దానికి ఓకే. కమర్షియల్ యాంగిల్ వేరు, రెసిడెన్షియల్ యాంగిల్ వేరు స్వామి. సో రెసిడెన్షియల్గా వచ్చినప్పుడు ఉత్తరాన్ని బేస్ చేసుకొని ఈ ఉత్తరం హద్దు మీద కనుక అతను ఇల్లు కట్టాడు అనుకోండి, తనకు ప్రమోషన్ ఉండదు, వృద్ధి ఉండదు, వ్యాపారస్తుడైతే డెవలప్మెంట్ ఉండదు. ఇది స్త్రీల మీద కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్న స్త్రీలు ఆనందంగా సంతోషంగా ఉండే అవకాశము చాలా చాలా తక్కువ. కావున దీని మీద ఈ ఉత్తరం హద్దు మీద కట్టడానికి వీలు లేదు స్వామి. మరి తూర్పు హద్దు మీద కడతారు కదా అంటే తూర్పు హద్దు మీద కూడా కట్టడానికి వీలు లేదు. ఒకవేళ తూర్పు హద్దు మీద కూడా నిర్మాణము చేస్తే వంశ అభివృద్ధి ఉండదు, అతనికి సమాజంలో గౌరవము మర్యాద ఉండదుగాక ఉండదు, అతనికి గుర్తింపే ఉండదు. ఆ తర్వాత తన పెద్ద కుమారుడికి అసలు గుర్తింపే ఉండదు, కుమారులు పుట్టే అవకాశము కూడా ఉండదు. ఒకవేళ పుడితే తను ఉండి లేనట్టే, తనలో పురోగతి సక్సెస్ ఏముండదు, తను తల్లిదండ్రుల్ని పోషించే స్థాయిలో కూడా ఉండడు. సో తూర్పు హద్దు మీద కూడా నిర్మించడానికి వీలు లేదు. ఓకే స్వామి, మాకు తెలుసండి, ఇవి ఉత్తరం మీద నిర్మించద్దు, తూర్పు మీద నిర్మించద్దు అనే విషయం మాకు తెలుసు స్వామి. కానీ వెస్ట్ అండ్ సౌత్ మీద నిర్మించవచ్చు అని చెప్పారు స్వామి. మేము వెస్ట్ పడమర హద్దు తర్వాత దక్షిణం హద్దు చేసుకొని నిర్మిస్తున్నాం, తప్పేంటి అని చాలా ఇల్లు నేను గమనిస్తూ ఉన్నాను స్వామి. ఎలా నిర్మిస్తారు అంటే దీని మొత్తాన్ని హద్దుగా తీసుకుంటారు. అంటే ఎలా ఇక్కడ కట్ చేస్తారని అంటే దీనికి ఉత్తరానికి కొంత గ్యాప్ ఇచ్చేసి, అదేవిధంగా తూర్పుకు గ్యాప్ ఇచ్చేసి ఇలా నిర్మాణం వస్తుంది. అంటే వాళ్ళు దేన్ని హద్దుగా చేసుకున్నారు, ఇది మొత్తం హద్దుగా చేసుకున్నారు. అంటే వారి ఇంటిని పడమరను హద్దుగా చేసుకొని దక్షిణాన్ని హద్దుగా చేసుకొని ఇంటి నిర్మాణము చేస్తూ ఉంటారు. అది కూడా సమస్యనే తీసుకొని వస్తూ ఉంటుంది. భలే చెప్పారు స్వామి, వెస్ట్ బరువును తీసుకుంటుంది, సౌత్ కూడా బరువును తీసుకుంటుంది. దానిలో తప్పిదమేంటి స్వామి అంటే సౌత్ మొత్తానికి హద్దు మీద చేస్తే దీని మూలంగా తనకంటూ ఉన్న బ్రాండ్ ఇమేజ్ తగ్గిపోతూ ఉంటుంది. ఒక అడవిలో ఎలిఫెంట్ ఉంటే అడవికి ఎంత అందమో, ఇక్కడ కూడా సౌత్ మొత్తం క్లోజ్ చేసామనుకోండి, ఈ హద్దు మీద ఉంటే తనకున్న ఒక గుర్తింపు అనేది కాలక్రమేణా డౌన్ అవుతూ ఉంటుందండి. వ్యాపారం చేసే వ్యక్తి అనుకోండి, ఆ గుర్తింపు డౌన్ అవుతూ ఉంటుంది. సో ఇల్లు కట్టకముందు వేరే ఇంట్లో ఉన్న ఇల్లు బాగుండి ఉంటే ఇక్కడికి రాగానే తన గుర్తింపు డౌన్ అయిపోతుందండి. తను ఏదైతే అనుకున్నాడో ఆ ఫలితాలు తీసుకొని రాదు. ఎందుకంటే దక్షిణం హద్దు మీద కట్టేశాడు కాబట్టి. అదేవిధంగా పడమర హద్దు, ముఖ్యంగా దక్షిణ హద్దు మీద కడితే ఆ ఇంట్లో ఉన్న గృహిణి కూడా సిక్కయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఇంటికి ఉన్న పెద్ద కుమార్తె కూడా ఆనందంగా ఉండే అవకాశం చాలా తక్కువ. ఆ పెద్ద కుమార్తెలో కూడా పురోగతి ఉండదు, సక్సెస్ ఉండదు. ఈ గృహిణి కూడా సిక్ అయిపోతూ ఉంటుందండి. అనారోగ్య సమస్యలతో రావచ్చు. ఏదన్నా తను ప్రోగ్రెస్ చేద్దామనుకుంటే డెవలప్మెంట్ ఉండదు. ఎందుకంటే సౌత్ ఇంట్లో ఉన్న ఆడవారికి సంబంధించిన స్థానం అండి. సో కావున ఇది హద్దు మీద చేస్తే ఇలాంటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా పడమర హద్దు మీద చేసామనుకోండి, పడమర హద్దు మీద చేస్తే ఇది మగవారి స్థానం. సో వారికి పురోగతి కనబడదు కాక కనబడదు. ఎందుకు అంటే ఈ పడమర మొత్తం హద్దు మీద చేసాము, తనకు సక్సెస్ ఏ ప్రయత్నము చేసినా వెనుకకు వెళ్తూ ఉంటాడు, పురోగతి ఉండదు. అదేవిధంగా ఇంటికి పెద్ద కుమారుడి మీద కూడా ఇదే అటాక్ చేస్తూ ఉంటుంది, తనకు కూడా సక్సెస్ రేటు ఉండదు. కారణము పడమర హద్దు మీద. ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ఇలా చేస్తారు. సో ఇక్కడ గ్యాప్ ఇస్తారండి, ఇలా గ్యాప్ ఇస్తారు, ఇలా ఇచ్చేసి ఇలా కడతారు. అంటే పడమరనే హద్దుగా చేసుకుంటారు. సో దక్షిణము వదిలిపెడతారు. ఎప్పుడైతే పడమరను బేస్ చేసుకొని హద్దుగా చేస్తారో ఇంట్లో ఉన్న మగవారిని అటాక్ చేస్తూ ఉంటుందండి. వాళ్ళు ఏ పని చేసినా సేవింగ్ ఉండదు. సో ఖర్చు అవుతూనే ఉంటుంది, పని చేస్తూ ఉంటారు కానీ ఖర్చు అధికంగా అవుతూ ఉంటుంది, సేవింగ్ ఉండదు. నాకు అంటూ ఉంటారు, సార్ సేవింగ్ లేదు సార్, పని చేస్తాం కానీ సేవింగ్ ఉండదు. అంటే కారణం ఏంటి అంటే ఏ రోజు వచ్చిన డబ్బులు ఆ రోజే ఖతం అవుతూ ఉంటాయి, సేవింగ్కు వెళ్ళదు కాక వెళ్ళదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ఇలా చేస్తారు. అప్పుడు ఈ దక్షిణ హద్దు మీద తీసుకుంటారండి, ఇటు ఇటు గ్యాప్ ఇస్తారు. ఈ దక్షిణ హద్దు మీద తీసుకుంటారు, ఇటు ఇటు గ్యాప్ ఇస్తారు. అప్పుడు దక్షిణ హద్దు మీద తీసుకుంటే ఇది స్త్రీలకు సంబంధించిన స్థానం అండి. సో వాళ్ళ ఇంట్లో అమ్మాయిలకు పురోగతి కనబడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది, వాళ్ళకు గుర్తింపు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఆ గృహిణికి కూడా 10 మందిలో గౌరవం గుర్తింపు లభించదు కాక లభించదు. కారణము దక్షిణ హద్దు మీద చేయడం వల్ల. సో మరి ఎలా చేయాలి స్వామి అంటే మీరు చూడండి, మీరు ఈ గ్యాప్ తప్పనిసరి మెయింటైన్ చేయాలండి. ఈ గ్యాప్ తప్పనిసరి మెయింటైన్ చేయాలి. గ్యాప్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఏం చెప్తున్నాను అంటే నేను ఎప్పుడు కూడా సౌత్ దిక్కు తక్కువ గ్యాప్, అంటే ఇది 2 ఫీట్లు ఉంటే ఇది 2 ఫీట్ల 3 ఇంచులు కానీ 6 ఇంచులు కానీ, ఇది 3 ఫీట్లు కానీ 4 ఫీట్లు కానీ, ఇది 5 ఫీట్లు కానీ 6 ఫీట్లు కానీ క్రమంగా ఇలా తీసుకుంటూ వెళ్ళాలి స్వామి. 1 feet, 2 feet, 3 feet, 4 feet, 1 2 3 4 అలా తీసుకున్నప్పుడు దీనికి మంచి ఫలితాలు వస్తాయి. మరొక పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేయలేదనుకోండి, ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే డైరెక్ట్ అటాక్ అవుతుంది. దక్షిణ హద్దు మీద ఇల్లు ఉంది, పడమర హద్దు మీద ఇల్లు ఉంది. అప్పుడు ఏమవుతుందో చూడండి, ఇక్కడ ఒక ఇల్లు హద్దు మీద కట్టుకున్నారనుకోండి, ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి ఇటువైపు ఉన్న ఇల్లుకు ఇటువైపు ఉన్న ఇల్లు ఈ వ్యక్తి ఏం చేశాడు అంటే ఈ ఏరియాలో సెప్టిక్ ట్యాంక్ వేసాడండి. ఈ ఏరియాలో సెప్టిక్ ట్యాంక్ వేసాడు, ఆగ్నేయంలో వేసాడు. ఇది ఇంటికి ఏమవుతుందండి, పడమర నైరుతి దోషం వస్తుంది. హద్దు మీద కట్టాడనుకోండి, పడమర నైరుతి దోషం అటాక్ అవుతుంది. అదేవిధంగా ఈ ఏరియాలో ఒక ఇల్లు ఉంది అనుకుందాం, ఇతను ఈ ఇంటికి ఇక్కడ ఈశాన్యంలో తను సంపేశాడు. అప్పుడు ఈ హద్దు మీద కట్టారనుకోండి, ఇది ఈ ఇంటికి ఆగ్నేయ దోషాన్ని తీసుకొచ్చి పెడుతుంది. అందుకే కాంపౌండ్ తప్పనిసరి కట్టుకోవాలి. కాంపౌండ్ కట్టి సెట్ బ్యాక్ ఇచ్చినప్పుడు మాత్రమే మంచి ఫలితం ఉంటుందండి, లేకుండా మంచి ఫలితం ఉండదు. ఇంకొక సందర్భంలో ఏం చేస్తారు అంటే, స్వామి మీరు భలే చెప్పారు స్వామి, సో మీరు చెప్పినట్టు మేము ఫాలో అయ్యామండి, చాలా బాగుంది అని. ఇది నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చెప్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. సో గ్రౌండ్ ఫ్లోర్లో సెట్ బ్యాక్ ఇస్తారండి. ఫస్ట్ ఫ్లోర్లో చేసే మిస్టేక్స్ ఏంటంటే దాన్ని కూడా హద్దు మీద కడుతూ ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇక్కడ నార్త్ హద్దు మీద కడతారు, ఈస్ట్ హద్దు మీద కడతారు, సౌత్ కడతారు, వెస్ట్ కడతారు. సేమ్ రిజల్ట్స్ ఉంటాయండి. సార్ కింద మేము ఆల్రెడీ గ్యాప్ ఇచ్చాం కదా, సో కాంపౌండ్ ఉంది కదా, మాకెందుకు అటాక్ అవుతాయంటే ఫస్ట్ ఫ్లోర్ వేరు, గ్రౌండ్ ఫ్లోర్ వేరు. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి ఇది కూడా కాంపౌండ్తో సమానమే, ఈ బాల్కనీ సెట్ బ్యాక్స్ ఇవ్వాల్సిందే. కొంతమంది ఏం చేస్తారు, నార్త్ని హద్దుగా తీసుకున్న వాళ్ళకి సేమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, హద్దుగా తీసుకుంటే అదే ఫలితాలు వస్తాయండి. సో ప్రోగ్రెస్ ఉండదు, డెవలప్మెంట్ ఉండదు అనమాట. అసలు పని ఉండదు, మనీ ఉండదండి. ఒకవేళ ఉంటే ప్రమోషన్ అనేది ఉండదు. సో అదేవిధంగా ఇక్కడ కూడా ఈస్ట్ హద్దుగా తీసుకున్నారనుకోండి, దీనికి కూడా సేమ్ పొజిషన్ అనమాట. ఇంట్లో ఉన్న మగవాళ్ళకు గుర్తింపు ఉండదు, సక్సెస్ రేట్ ఉండదు. అదేవిధంగా మరి ఎక్కువ మంది ఏం చేస్తారు అంటే ఇక్కడ చూడండి, వాళ్ళు చేసే విధానం చెప్తాను. ఎలా చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు వెస్ట్ని అద్దెగా తీసుకుంటారు, సౌత్ను కూడా అద్దెగా తీసుకుంటారు. చాలా ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ప్లేస్ అనేది కలిసి వస్తుంది స్వామి అని చెప్పి రెండుని అద్దెగా తీసుకుంటారు. సేమ్ గ్రౌండ్లో చెప్పిన ఫలితాలు ఇటు కూడా వస్తాయండి. వెస్ట్కి అద్దెగా తీసుకున్నారనుకోండి, మగవాళ్ళకి సక్సెస్ రేట్ ఏమి ఉండదండి, వాళ్ళు సిక్ అయిపోతూ ఉంటారు ఎక్కువగా. సౌత్ అద్దుగా తీసుకున్నారనుకోండి, ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు సిక్ అయిపోతూ ఉంటారు, వాళ్ళలో జీవకళ ఉండదన్నమాట, వాళ్ళలో యాక్టివ్నెస్ ఉండదు. ఇప్పుడు చూడండి, వెస్ట్ అద్దెగా తీసుకున్న ఇళ్లలో సౌత్ అద్దెగా తీసుకోలేదు, వెస్టే అద్దెగా తీసుకున్నారనుకోండి, సో దాంట్లో ఉన్న ఆడవాళ్ళు డైనమిక్గా ఎవరైనా వస్తే వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. ఈ వెస్ట్ ఉన్న వాళ్ళ పురుషులకు సంబంధించింది కాబట్టి వాళ్ళు అంత యాక్టివ్నెస్ ఉండదు, వాళ్ళ అబ్బాయికి కూడా అంత యాక్టివ్నెస్ ఉండదు. కానీ చాలామంది చేసే మిస్టేక్ చెప్తాను, ఎలా చేస్తారు అని అంటే, ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఫేసింగ్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇదంతా వదిలిపెడతారండి. ఇక్కడ బాల్కనీ ఇచ్చేసుకొని ఇదంతా హద్దు మీద కట్టేస్తారు. వెస్ట్, సౌత్, ఈస్ట్ కూడా కట్టేస్తారు. సో అది కూడా ఈస్ట్ చేసే డ్యామేజ్ చేస్తుంది, సౌత్ చేసేది చేస్తుంది, వెస్ట్ చేసేది చేస్తుంది. ఈ కార్నర్లన్నీ డ్యామేజ్ చేస్తూ ఉంటాయండి. మరి ఇంకా కొంతమంది ఏం చేస్తారు అని అంటే ఇలా కట్టుకుంటారండి. ఇలా ఈస్ట్ అనుకు ఇలా కట్టేస్తారు. అంటే ఇదంతా బాగుంటాయి. North, west, south. North చేసే డ్యామేజ్ చేస్తుంది, వెస్ట్ చేసేది చేస్తుంది, సౌత్ చేసేది కూడా డ్యామేజ్ చేస్తుంది. ఈస్ట్కు ఇక్కడ ఎంట్రన్స్ కాబట్టి ఇది ఇలా వదిలిపెడతారు. అంటే ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు బాల్కనీ హద్దుల మీద కడుతూ ఉంటారండి. <clears throat> Balcony హద్దులు ఉంటాయి కదా, ఈ హద్దుల మీద కడతారు. వాస్తవానికి ఈ బాల్కనీ అనేది ఈ ఫ్లోర్కు కాంపౌండ్, గ్రౌండ్ ఫ్లోర్కి ఇది కాంపౌండ్ అయితే ఈ ఫస్ట్ ఫ్లోర్కి ఇది కాంపౌండ్ అనమాట. సో ఇలా చేయడం వల్ల ఈ 3 ఏరియాస్ నెగిటివ్ ఫలితాలను చూపిస్తూ ఉంటాయి. కానీ ఇంకో కొంతమంది చాలా తెలివిగా చేస్తారు. అది వారు తెలివే అనుకుంటారు. కానీ వాళ్ళు చేసే తప్పిదం ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ వరకు తీసుకొస్తారండి. ఇక్కడ వరకు తీసుకొచ్చేసి ఇలా అని ఇలా కట్టేస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో ఈ భాగం పెరిగిపోయి ఉంటుందండి. ఈ దీన్ని హద్దుగా తీసుకుంటారు. తీసుకొని ఇక్కడ కట్ చేస్తారు. ఏమంటారంటే ఈశాన్యాన్ని ఓపెన్ చేశానంటారు. కానీ అది కూడా తప్పే. ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క బాల్కనీ హద్దుగా చేసుకొని కట్టుకున్నారో అది ఉత్తరవాయం పెరిగిపోతుంది, ఉత్తరవాయు దోషాన్ని తీసుకొని వస్తుంది స్వామి. మరికొంతమంది ఏం చేస్తారు అని అంటే ఇక్కడ చేస్తారండి. ఇక్కడ ఇలా ఉంటుంది వాళ్ళది, ఇలా ఉంటుంది. ఇలా చేసుకొని ఇక్కడ దాకా వచ్చేసి దీన్ని ఇలా కట్ చేస్తారు. దీన్ని ఇలా కట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇది ఇలా కట్ చేసి, ఇది ఎందుకు అంటే యూటిలిటీ కోసం సార్. అప్పుడు ఇది పెరుగుతుంది, ఇది తరుగుతుంది. అది వారు గమనించారనమాట. ఇక్కడ ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ ఉత్తరవాయం పెరిగింది, ఈశాన్యం తరిగింది. ఇక్కడ దక్షిణాగ్నేయం తరుగుతుంది, ఇది దక్షిణ నైరుతి పెరుగుతుంది. ఇది కూడా డ్యామేజ్. ఎక్కువగా ఇలాంటివే చూస్తుంటాం. ముఖ్యంగా చూసేటి ఇలాంటివి అండి. బాల్కన్లు ఎలా చూస్తామంటే ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటాయి. అంటే ఉత్తరం ఈ హద్దు మీద ఇక్కడ కట్టుకుంటాడు, ఈ దక్షిణ హద్దు మీద ఇది కట్టుకొని ఇది యూటిలిటీకి వదిలిపెడతాడు. ఇది వచ్చేసి ఈశాన్యం ఓపెన్ చేయాలనేసి ఇక్కడ డోర్ ఉందనుకోండి, ఈ డోర్ను వాడుకోవడానికి ఇది ఉపయోగిస్తాడు, ఈ డోర్ను వాడుకోవడానికి ఇది ఉపయోగిస్తాడు. చూడండి, దీనివల్ల ఏమవుతుంది, ఈ ఏరియా డ్యామేజ్ అయిపోయింది, ఈ ఏరియా డ్యామేజ్ అయిపోయింది. సో అలా చేయడం వల్ల నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయండి. ఎంట్రన్స్ నార్త్ మంచిదే, ఈస్ట్ మంచిదే, కానీ మాకు పోయినాక బాగలేదు స్వామి అంటే ఇలాంటి నిర్మాణం చేయడం వల్ల పొరపాటు. అయితే ఇంకో కొంతమంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటి అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ వచ్చినటువంటి పిల్లర్స్ ఉంటాయి కదా, ఇట్లా పిల్లర్స్ వస్తాయి కదా, సో ఈ పిల్లర్స్ అంతా లోనికి తీసుకొని దీన్ని అద్దె మీద కట్టుకుంటారు. ఎప్పుడైతే పిల్లర్స్ లోపలికి వెళ్తాయో నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది స్వామి, చాలా నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. దీన్ని తీసుకొని ఏం చేస్తారు అంటే ఇక్కడ సెల్ఫ్లో ఇస్తాం సార్ అయిపోయింది అనుకుంటారు. ఇంకో కొంతమంది ఇక్కడ ఉన్న పిల్లర్స్ను ఇవి కూడా లోపలికి తీసుకుంటారు అనమాట. తీసుకొని ఇక్కడ సెల్ఫ్లో వేసాం స్వామి, ఇదంతా వాడుకుంటూ ఉంటారు. ఇక్కడ సెల్ఫ్లు వేసామని చెప్తూ ఉంటారు. పిల్లర్స్ ఎప్పుడైతే లోపలికి వచ్చాయో, భీములు ఎప్పుడైతే లోపలికి వచ్చాయో నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఫామ్ అవుతుందండి. అలాంటి వాళ్ళు ఈ బెడ్రూమ్లో పడుకున్నా ఈ బెడ్రూమ్లో పట్టుకున్నా నిద్ర పట్టని పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎనర్జీ అంతా నెగిటివ్ ఎనర్జీ కదా. సో పిల్లర్స్ భీములు వచ్చాయి. ఎప్పుడైతే పిల్లర్స్కి ఎదురుగా మనకు గనక వాల్ వచ్చింది అనుకో, అది కూడా బ్రిక్ వాల్ అండి, కాంక్రీట్ వాల్ కాదు. గుర్తుంచుకోండి స్వామి. కొంతమంది కాంక్రీట్ వాల్ కడదామని కట్టిన వాళ్ళని చూశాను. చూడండి, అసలైన అనారోగ్య సమస్యలు, అసలైన వాస్తు దోషాలు ఏర్పడడానికి కారణం ఏంటి అంటే స్లాబే. కాంక్రీట్ స్లాబ్ వల్లనే కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కాక వాస్తు దోషాలు ఏర్పడుతున్నాయి. కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కాకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. మీరు గనక ఈ సిమెంట్ బ్రిక్సే కానీ, కొన్ని ఇప్పుడు అపార్ట్మెంట్లలో సిమెంట్ బ్రిక్స్తో చేస్తున్నారండి. సో అది కాకుండా మన ఇటుకలు మట్టితో చేసిన, రెడ్ మట్టితో చేసిన వాటి పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీని అవి తీసుకుంటూ ఉంటాయి. అది దాని యొక్క ప్రత్యేకత. ఈ పిల్లర్స్కు చూడండి, ఎప్పుడైతే మీరు ఇక్కడ లోనికి తీసుకున్నారో, వాల్ అటాచ్మెంట్ లేదో, దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఏర్పడే అవకాశం ఉంటుంది స్వామి. సో కావున ఏమంటున్నానంటే, మీకు ఇక్కడ కింద మనం ఎలాగో ప్లేస్ వదిలిపెట్టామో ఇక్కడ కూడా సెట్ బ్యాక్ తీసుకోండి, తప్పకుండా ఇక్కడ కూడా సెట్ బ్యాక్ తీసుకోండి. ఇక్కడ కూడా సెట్ బ్యాక్ తప్పనిసరి తీసుకోవాలి. అంటే వ్యక్తి రౌండ్గా తిరగడానికి అనుకూలంగా ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. సో ఏదైనా నెగిటివ్ అటాక్ అయినా ఇక్కడనే చూసుకొని వెళ్ళిపోతుంది తప్ప మిమ్మల్ని వచ్చి అటాక్ చేసే అవకాశం ఉండదు. దోషాలు అనేటివి ఉంటే ఆ ఇంట్లో తొందరగా అటాక్ కావు. హద్దుల మీద కట్టిన వారికి తొందరగా నెగిటివ్ అనేది అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందరు ఏమనుకుంటారు, సౌత్ మీద కట్టచ్చు, వెస్ట్ మీద కట్టచ్చు అని ఆలోచిస్తారండి. సో ఏ హద్దు మీద కట్టినా కూడా నెగిటివ్ ఫలితాలు ఉంటాయి. మిగతా వారితో పోలిస్తే వీరికి తొందరగా నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇంకో కొంతమంది ఏం చేస్తారు, లాజిక్గా ఈ స్లాబ్ వేస్తున్నప్పుడు నేను చాలామందిని చూస్తూ ఉంటాను, స్లాబ్ ఇలా వేస్తారండి. ఎలా అంటే ఇగో ఇక్కడ స్లాబ్ వేసి వేయనట్టు మాత్రమే ఇలా ఉంటుందన్నమాట. 1 ఫీటే, 1 ఫీటే ఇచ్చేసి వదిలేస్తారు. ఎందుకు 1 ఫీట్ అంటే ఇటు బాల్కనీ ఇచ్చాం సార్, ఇటు స్లాబ్ పెరిగింది కదా బ్యాలెన్స్ చేయడం కోసం. మరి ఆ మాత్రం ఇచ్చుడు ఎందుకండి? ఇచ్చే విధానం కూడా ఎలా ఉండాలి అని అంటే, ఇది ఎలా బాల్కనీ ఇచ్చావో ఇక్కడ కూడా అలా ఇచ్చేసి, కింద ఎలాగో నీకు ప్లేస్ ఉంది కదా, కింద ప్లేస్ ఉంది కదా, 2 feet 6 inches వదిలిపెట్టావు కదా, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చేసుకోండి. దానివల్ల మంచి ఫలితాలు వస్తాయండి. ఇప్పుడు కాలక్రమేణా దీని స్ట్రక్చరే మారిపోతుంది. ఇంతకుముందు కట్టిన ఇళ్లలో ఇదంతా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు కాలక్రమేణా స్ట్రక్చరే మారిపోయింది. ఒక ఇంజనీర్ డిజైన్ చేస్తే ఇంకో ఇంజనీర్ అదే ఫాలో అవుతున్నాడు, ఒక అతను ఇస్తే ఇంకో అతను అదే ఫాలో అవుతున్నాడు. పైగా ఏమంటున్నారంటే ఇదంతా ఓల్డ్ ఫ్యాషన్ అంటున్నారు. నేనేమంటానో తెలుసా, 2 కాళ్ళు 2 చేతులు కూడా ఓల్డే అండి. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయాలి, ఒక కాలు ఉండకూడదు, ఒక చేతి ఉండకూడదు. అదే జరుగుతుంది. వాస్తు దోషంతో ఇళ్ళల్లా జరుగుతున్న తీవ్రమైన పరిణామం అదే. గమనించండి. పూర్వకాలంలో బాగుండి ఇప్పుడు బాగుండకపోవడానికి కారణం ఏంటి అంటే ఈ వాస్తు దోషాలే. ఇంకా సిటీ లాంటి ప్రాంతాల్లో వాస్తు దోషాలు బాగా ఎక్కువ ఉంటున్నాయి. అర్లలు, గొడవలు, కొట్లాటలు ఎందుకు జరుగుతున్నాయి అంటే వాస్తు దోషాలతోటే. పల్లెటూరులో కూడా జరుగుతున్నాయి, కానీ దాంతో పోలిస్తే పట్టణాల్లో ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకంటే వాస్తు దోషాలు ఎక్కువ ఏర్పడుతున్నాయి. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత వాస్తు దోషాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. స్థలం తక్కువ ఉండడం వల్ల స్థలం అద్దుల్లో నుంచి, ఇదే కదా సౌత్ వెస్ట్ అద్దుతో కట్టిన ఇల్లు కొన్ని వందల ఇల్లు చూస్తూ ఉంటాను. రీజన్ ఏంటంటే ప్లేస్ లేదు కదా స్వామి, అందుకే అద్దుతో కట్టాం. మా ఇంజనీర్ అలా ఇచ్చారు, కట్టారచ్చు, మా మేస్త్రి కూడా అలా చెప్పాడు అని అన్నాడు. నేను వెళ్ళి చెప్తూ ఇవి ఇవి చేసుకోండి. కొన్ని చెప్పడానికి కూడా వీలు కాకుండా, సవరణ కూడా వీలు కాకుండా ఉంటే ఏం చేస్తామండి, చెప్పే వరకు చెప్తాము. ఓకే స్వామి, మీరు కడుతున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా డిజైన్ చేసుకోండి అని చెప్పి నేను మీకు వాస్తుపరంగా సలహా ఇస్తున్నానండి. ఇది కేవలము వాస్తు మీద అవగాహనకు సంబంధించిన వీడియో మాత్రమే. అంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి దానికి రెమెడీ ఉంటుంది, ప్రతి దాన్ని సవరణ చేసుకోవచ్చు స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఈ కామెంట్స్ ద్వారా నెక్స్ట్ వీడియో కూడా నేను చేయబోతున్నాను స్వామి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మూలంగా నెక్స్ట్ నా వీడియోలు డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను స్వామి.